అస్మద్గురుభ్యో నమః. ఈ అన్నమాచార్య కీర్తనలో బాలకృష్ణుడి బాలచేష్టల్ని పరతత్వంతో వివరిస్తూ అన్నమాచార్య స్వామి వారు రాసిన కీర్తన ఇది. ఇట్టి ముద్దులాడి బాలుడేడవాడు వాని పట్టి తెచ్చి పొట్ట నిండా పాలు పోయరే. ఎక్కడ వాడు ఇటువంటి వాడు ఎవరికీ తెలియదు. ఆయన్ని అన్వేషించడమే మన లక్ష్యం కూడా. ఈయన్ని పట్టుకురావాలట. యశోదామాత పడిన కష్టాలు మనకి తెలుసును కదా. ఆయనే కరుణించి ఆవిడికి తాళ్ల చేత కట్టబడ్డాడు. యమే వైష వృణుతేన లభ్య అని. ఈయనకి పొట్ట నిండా పాలు పోయాలట. ఇది ఇంకో ఇంపాసిబుల్ టాస్క్. అనంతకోటి బ్రహ్మాండాలు ఆయన పొట్టలో ఒక మూలనుంటాయి. మనం పోసే ఆ చిన్న పాల గ్లాసు ఎక్కడికి వస్తుంది అని అంటే ఆయన అంటాడు, పత్రం పుష్పం ఫలం తోయం, దేనికైనా నాకు తృప్తిగా తీసుకుంటాను అని. గామిడై పారి తెంచి కాగెడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జార వేమరువా పోవు వాని వెడ్డు పెట్టరే. కాగుతున్న వెన్నలో చేయి పెట్టాట. నెప్పెట్టిందని కూడా చెప్పడం చేత కావట్లేదు, చీమ కుట్టింది అంటున్నాడు. నతత్ర సూర్యోభాతి న చంద్రతారకం నేమా విద్యుతోభాంతి కుతో అయమగ్ని అని ఆ చంద్రుడికి, సూర్యుడికి, నక్షత్రాలకి, మెరుపులకి కూడా ఆ కాంతిని ఆ వేడిని ఇచ్చింది ఈయనే. ఇంకా అగ్ని గురించి చెప్పాలా అని కఠోపనిషత్తు అంటోంది. అలాంటి ఆయనకి ఈ చిన్న వెన్నలో వేలు పెడితే ఆయనకి నొప్పి పెట్టడంట, మనం నమ్మాలట. ముచ్చువలే వచ్చి తన ముంగమురువుల చేయి తచ్చెడి పెరుగులోన తగబెట్టి నొచ్చెనని చేయి తీసి నోరనెల్ల చొల్లు కార వచ్చెలివా పోవు వాని ఊరడించరే. వాళ్ళమ్మ చిలుకుతున్న పెరుగు కుండలో దొంగచాటుగా వచ్చి చేయి పెడితే ఆ కవ్వం తగిలింది, నెప్పెట్టింది అంటున్నట్ట. ఈయన కూర్మావతారం ఎత్తినప్పుడు 1,00,000 యోజనాల మహా తాంబేలు కింద ఉంటే ఆయన మూపురం మీద సహస్ర యోజన విస్తీర్ణం కలిగినటువంటి మందర పర్వతాన్ని పెట్టి చిలుకుతుంటే ఆయనకి లైట్గా దురద పెట్టినట్టుగా ఇలా చిట్టిగోకు అంటారన్నమాట, అలా అనిపించిందిట. కాబట్టి మనకి ఆనందం కలిగించడానికి ఆయన భూమి మీదకి వచ్చి చేసిన ఈ లీలల్ని మనం ధ్యానం చేస్తూ ఈ జీవితాన్ని గడిపేయగలుగుతాం. జై శ్రీమన్నారాయణ.